Hi friends, welcome back to Lalithasree Collections. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి మిక్స్ ఫ్యాబ్రిక్ అండి. అంటే ఇందులో అన్ని రకాల చీరలు అయితే ఉన్నాయి. నేను అన్ని చీరలు చూపిస్తాను. ఇది పళ్ళు. మిస్టేక్ శారీస్ కంపల్సరీ మిస్టేక్ ఉంటుంది. ఇది చూడండి, ఇగో ఇక్కడ మిస్టేక్ అయితే ఉంది. పళ్ళులో వచ్చింది మిస్టేక్, పళ్ళులో వచ్చింది, చిన్నగా హోల్ అయితే వచ్చింది. ఇగో శారీ ఓవరాల్గా అయితే ఇలా ఉంది. మంచి టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 500. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 500. ఇవన్నీ నేను క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాను. యాక్చువల్ ప్రైస్ ఇవి మిస్టేక్ ఉన్నాయే 750 సేల్ చేసాము మేము. ఇది కట్టుకొంగు, ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ కూడా 1 మీటర్ వచ్చింది. ఇది హ్యాండ్స్కి ఇట్లా బార్డర్ అయితే వచ్చింది. ఇవి అన్ని 1000 ఎబో శారీస్. వీవింగ్ మిస్టేక్ కంపల్సరీ ఉంటుంది. మిస్టేక్ ఉన్నట్లనే తక్కువ అయితే ఇవ్వడం జరుగుతుంది. అందులో ఇది క్లియరెన్స్ సేల్ 750 శారీస్ 750 అయితే నేను మీకు ఓన్లీ 500కే ఇస్తున్నాను. సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం కంపల్సరీ షిప్పింగ్ ఛార్జెస్ వర్తిస్తాయి. లేదు సింగిల్ శారీ కాకుండా ఎనీ 2 శారీస్కి ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది పళ్ళు. ఇది మిస్టేక్ అయితే ఏమీ లేదు. ఇక్కడ కొంచెం ఇట్లా బ్లాక్ షేడ్ అయితే ఉంది. ఇది వాష్ చేస్తే పోతుంది అన్నట్టు, కంపల్సరీ వాష్ చేస్తే పోతుంది. ఇది మిస్టేక్ అయితే ఏం లేదు. 1000 ఎబో శారీసే ఇవన్నీ. ఓన్లీ 500కి ఇస్తున్నాను. Any 2 saris free shipping. Single saris అయితే మాత్రం కంపల్సరీ ఛార్జెస్ వర్తిస్తాయి. ఇది కట్టుకొంగు, ఇది హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేది టోటల్గా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. ఇది టోటల్గా వీవింగ్, ప్రింట్ కాదు. మంచి ఎల్లో కలర్కి మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది శారీ వచ్చేసి. నెక్స్ట్ వన్ శారీ మంచి సిల్వర్ కాంబినేషన్ అండ్ ఇది లైట్ కలర్లో ఉంది శారీ. ఇది పళ్ళు. పళ్ళు ఇది ఇక్కడ కొంచెం కొంచెం అంటే కొంచెం కలర్ షేడ్ అయితే వచ్చింది. వాష్ అయితే పోవచ్చు, పోకపోవచ్చు, అంతే. మిస్టేక్స్ అయితే మ్యాక్సిమం ఏమీ లేవు. Only 500. Any 2 saris free shipping all over India. Border కూడా చూసారు కదా, మంచి మీడియం సైజ్ బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుంది. మనం ఇది శారీస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం లాంగ్ ఫ్రాక్ కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది శారీ అయితే. 1 మీటర్ వచ్చింది బ్లౌజ్ పీస్ వచ్చేసి. ఇది హ్యాండ్స్కి బార్డర్. దీని మిస్టేక్ వచ్చేసి ఇది కట్టుకొంగు. కట్టుకొంగులో ఇక్కడ కొంచెం ఇంకొంచెం ఇక్కడ వచ్చిందండి, ఇక్కడ ఇది మిస్టేక్. ఇది మనకు కుచ్చుళ్ళలో లోపలికి వెళ్ళిపోతుంది, కింది కనబడేది కాదు, లోపలికి వెళ్ళిపోయేది. ఓన్లీ 500. ఇందులో అన్ని మిక్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి శారీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి వైన్ కలర్కి కాపర్ జరీతోని లావెండర్ కలర్లో చాలా అంటే చాలా బాగుంది శారీ వచ్చేసి. టోటల్గా ఇది బూటీసేనండి, టోటల్గా వీవింగే, అస్సలు ప్రింట్ అయితే కాదు. శారీ ఓవరాల్గా బూటీస్ అయితే వచ్చినాయి. ఇది కట్టు కొంగు. ఈ శారీస్కి అన్నిటికీ బ్రోకెట్ బ్లౌజే వచ్చింది, హ్యాండ్స్కి బార్డర్ కూడా వచ్చింది అన్నిటికీ. ఇది టోటల్గా జరీయే, ఏది ప్రింట్ అయితే కాదు. చూడండి చాలా బాగుంది. ఇది టోటల్గా జరీ. ఇది మళ్ళీ జరీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది చూడండి, ఇట్లా కుచ్చుకునే జరీ అయితే రాలేదు, చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు గాగ్రాకి కానివ్వండి, ఇట్లా లంగాఓని మోడల్ కానివ్వండి, శారీకి కానివ్వండి, చాలా బాగుంది. దీని మిస్టేక్ వచ్చేసి ఇట్లా కినార్లో ఉంది, కినారి, ఇది కినారి ఇట్లా పోగులు వచ్చినాయి. ఏం లేదు, దీన్ని మనం కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పోగులు వెళ్తలేదు, ఇట్లా వచ్చింది మీదికి అంతే, ఏం లేదు. దీని మిస్టేక్ వచ్చేసి. చాలా బాగుంది శారీ అయితే. ఓన్లీ 500. సింగిల్ శారీ అయితే ఛార్జెస్ ఉంటాయి. Any 2 saris free shipping. ఇది పళ్ళు, dark purple colour and sky blue colour. టోటల్గా శారీ ఓవరాల్గా ఇట్లా లైన్స్ అయితే వచ్చినాయి. చాలా బాగుంది, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. అబోవ్ 1000 1500 ఉంటాయండి శారీస్ అండి. చిన్న చిన్న స్మాల్ మిస్టేక్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ప్రైస్ అయితే సేమ్ ఇస్తున్నాను, ఓన్లీ 500. మంచి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. మనం ఇట్లా బ్రోకెట్ బ్లౌజ్ తీసుకోవాలనుకుంటేనే ఓన్లీ బ్లౌజ్కి 250 అలా ఉంటుంది. 1 మీటర్కి 1 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. దీనికి నో మిస్టేక్స్ అండి, ఫ్రెష్ ఉంది శారీ. కావాలనుకున్న వాళ్ళు ఎంచక్కా బుక్ చేసుకోవచ్చు అండి. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శారీ కలెక్షన్ ఎలా ఉంది?
పళ్ళు అండి, లైట్ అంటే లైట్ కలర్, పిస్తా కలర్ అని చెప్పొచ్చు, కానీ చాలా బాగుంది. ఇలా మొత్తం ఇట్లా లీవ్స్ లైన్స్ అయితే వచ్చింది టోటల్గా అక్కడ నుంచి ఇక్కడ వరకు శారీ ఓవరాల్గా. మంచి మీడియం సైజు బార్డర్ ఉంది, చాలా బాగుంది శారీ ఓవరాల్గా. నో మిస్టేక్స్ అండి, నో మిస్టేక్స్. బ్లౌజెస్ అయితే చాలా బాగుంది. హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి బ్లౌజ్ ఓవరాల్గా ఇట్లా బూటీస్ అయితే వచ్చింది. టోటల్గా వీవింగే, ప్రింట్ కాదు. No mistakes. Only 500. Any two saris free shipping. Single sari అయితేనేమో ఛార్జెస్ వర్తిస్తాయి, షిప్పింగ్ ఛార్జెస్. ఇది టోటల్గా లైట్ కాపర్ కలర్ ఉంది జరీ అయితే, లైట్ కాపర్ కలర్ జరీ, చాలా బాగుంది. ఇది దీని వీవింగ్ చూడండి, ఇక్కడ ఇట్లా ఒక మనకు ఒక పోగు మిస్టేక్ వచ్చిందంటే వీవింగ్ అంతే. ఇది చూస్తున్నారు కదా, మీకు చూస్తే అర్థమవుతుంది. ఇగో ఇట్లా శారీ ఓవరాల్గా కింది నుంచి మీది వరకు ఇది ఉంది, పళ్ళులోనే ఉంది మిస్టేక్. కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చండి, కిందికే వస్తుంది శారీకి, పళ్ళు కిందికే వస్తుంది, కనబడేలాగా అయితే ఏమీ ఉండదు. లేదు మాకు ఇట్లా మనము లాంగ్ ఫ్రాక్కి కానీ లంగా ఓనీలకు కానీ ఇట్లా కస్టమైజేషన్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. డిజైన్ అయితే చాలా సూపర్గా ఉంది, మంచి మీడియం సైజు బార్డర్, చాలా బాగుంది. ఇది టోటల్గా జరీయే, ప్రింట్ కాదు. మళ్ళీ ఫుల్ షైనింగ్ ఉంది, కలర్ కూడా చాలా బాగుంది శారీది. ఇందులో కొన్ని వితౌట్ బ్లౌజ్ కూడా ఉన్నాయి, ఇది మంచి విత్ బ్లౌజ్ కూడా ఉంది. శారీ కూడా కట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. శారీ ఓవరాల్గా ఇట్లా ఇన్నర్ ప్రింట్ వీవింగ్ అయితే వచ్చింది, టోటల్గా జరీ బూటీస్ అయితే వచ్చి హ్యాండ్స్కి అయితే ఇట్లా బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఓన్లీ 500. నెక్స్ట్ వన్ శారీ వచ్చేసి మంచి yellow and red colour combination sari అండి. పళ్ళు చూసారు కదా, రెడ్ కలర్ పళ్ళు వచ్చేసి మంచి రెడ్ కలర్ బార్డర్లో ఎల్లో కలర్ శారీ. ఇది గోల్డ్ బూటీ అండ్ సిల్వర్ బూటీ ఇట్లా.
ఇది టోటల్గా ఇట్లా గోల్డ్ బూటీస్, సిల్వర్ బూటీస్ అయితే ఉన్నాయండి. శారీ మంచి red colour and yellow colour combination. పూజలకు కానివ్వండి, నార్మల్గా ఎలా ఉన్నా కూడా చాలా బాగుంటుంది శారీ అయితే. ఏ మిస్టేక్స్ లేవు, చాలా బాగుంది శారీ. బ్లౌజ్ అయితే అసలు ఇవన్నీ శారీస్కి మంచిగా 1 మీటర్ వచ్చిందండి. ఎట్లాంటి డిజైన్స్ పెట్టుకున్నా, ఎంత లావు ఉన్న వాళ్ళకైనా కూడా చాలా పెద్దగా ఉంటాయి శారీస్ అయితే. హ్యాండ్స్కి చూడండి ఇంత పెద్దగా వచ్చింది బార్డర్. టోటల్గా ఇట్లా ఇన్నర్ వీవింగ్ అయితే ఉంది. 1 మీటర్ ఉంటుంది compulsory, 1 metre cut blouse piece. Only 500 free shipping. Double రెండు చీరలు తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్, సింగిల్ శారీకి మాత్రం కంపల్సరీ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే మేము ఇవి మాకు వచ్చిన రేటు కూడా కాదు, క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాము. పళ్ళు అండి, మంచి పింక్ కలర్ శారీ అండి. చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంది శారీ అయితే. మంచి సిల్వర్ కాదు, అట్లా అని గోల్డ్ కూడా కాదు, మంచి షైనింగ్ ఉంది. ఇది ఇక్కడ ఇలా వచ్చిందండి, కొంచెం మరకలాగా. ఇవి ఇక్కడ కూడా, ఇక్కడ కూడా, ఇక్కడ కూడా ఉంది. అది వాష్ చేస్తే పోతుంది. ఏమన్నా మనకున్న శారీస్కి కూడా మనము ఉంటే ఊరికనే ఊరుకోము కదా, డ్యామేజ్ అలాంటిది ఏం కాదు కాబట్టి కంపల్సరీ మరక అయితే పోవడానికి ఏదైనా ట్రై చేసేయచ్చు, పోవచ్చు. హ్యాండ్స్కి బార్డరు, బ్లౌజ్ ఓవరాల్గా ఇట్లా బూటీస్ అయితే వచ్చింది. చాలా బాగుంది శారీ. ఇంకొకటి పింక్ కలర్ శారీ అండి, చాలా బాగుంది. రాణి పింక్, మంచిగా మీడియం సైజ్ బార్డర్ అయితే వచ్చింది. పట్టు శారీ అండి. 1500 ఎబో పక్కా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనం ఇచ్చే price only 500. Any 2 saris free shipping, any 2 saris free shipping అండి. క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాను. ఈ బ్లౌజ్కే ఇవ్వచ్చండి, ఓన్లీ 200. బ్లౌజే అంత బాగుంది. చిన్న చిన్న బూటీస్ వచ్చి మంచి హ్యాండ్స్కి ఇట్లా డిజైన్ అయితే వచ్చి చాలా బాగుంది.
ఇంతకు ముందుకు ఎల్లో కలర్ శారీ చూపించాను కదా, సేమ్ అట్లాంటిదే, కాకపోతే దానికి బార్డర్ చేంజ్ వచ్చింది. దీనికేమో ఇట్లా మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది. ఇది పళ్ళు, సిల్వర్ అండ్ గోల్డ్ జరీతోని ఇట్లా మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది. శారీ ఓవరాల్గా టోటల్గా ఒక లైన్ వచ్చేసి గోల్డ్ డిజైన్, ఒక లైన్ వచ్చేసి సిల్వర్ డిజైన్ వచ్చింది. మనం లాంగ్ ఫ్రాక్గా కూడా కస్టమైజేషన్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది శారీ. కాస్ట్లీ శారీస్ ఏవి. ఇది టోటల్గా ఎంత స్మూత్ అంటే అంత స్మూత్ వీవింగ్ ఉంది. మనకు కుచ్చుకునేలాంటి, అసలు నేను మన ఛానల్లో మన కలెక్షన్స్ అసలు మొత్తానికి కుచ్చుకునే ఫ్యాబ్రిక్ అయితే అస్సలే తీసుకురాను, ఎందుకంటే మ్యాక్సిమం ఈ రోజుల్లో అలా ఎవరైతే కట్టట్లేదు, కుచ్చుకునే ఐటమే తీసుకురాము అసలు మనం. ఇది ఇక్కడ వచ్చిందండి ఇట్లా,
బట్టల షాపు తీసేయాలని.
ఇది టోటల్గా ఇలా వచ్చింది. ఇది దీని మిస్టేక్. ఇది శారీకైనా పర్వాలేదు, ఇది ఏదైతే డ్యామేజ్ వచ్చిందో ఇది మొత్తం చెక్కుల్లోకి లోపలికి వెళ్ళిపోతుంది. ఇది పళ్ళు, పళ్ళు మంచి లావెండర్ కలర్కి మంచి పర్పుల్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇట్లా లీవ్స్ డిజైన్ అయితే వచ్చింది, బిగ్ సైజ్ లీవ్స్ వచ్చినాయి, స్మాల్ బూటీస్ అయితే వచ్చినాయి. చాలా బాగుంది శారీ. దీని మిస్టేక్ ఇక్కడ ఉందండి, ఇది ఇక్కడ లైట్గా డ్యామేజ్ అయితే వచ్చింది, హోల్ వచ్చింది. అది ఎగ్జాక్ట్గా ఫాల్ వచ్చే కాడ వస్తుందండి. ఇది కట్టుకొంగు ప్లెయిన్ వచ్చింది. 1 మీటర్ బ్లౌజ్ పీస్. ఇది ఇట్లా మంచిగా హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి శారీ బ్లౌజ్ ఓవరాల్గా బూటీస్ అయితే కాపర్ జరీతో వచ్చినాయి. మనకు టోటల్గా కాపర్ జరీయే వచ్చిందండి. ఇది టోటల్గా జరీయే, ప్రింట్ కాదు. ఓన్లీ 500 అండి sari each one. Any 2 saris free shipping అండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి రిచ్ పళ్ళు వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇది శారీ ఓవరాల్గా ఇట్లా వచ్చింది. మంచి బిగ్ సైజు బార్డర్ అయితే వచ్చింది. బిగ్ సైజ్ బార్డర్ వచ్చి ఇట్లా ఓవరాల్గా ఇట్లా మనకు బూటీ డిజైన్ అయితే వచ్చిందండి.
చాలా అంటే చాలా చాలా బాగుంది శారీ. ప్లీజ్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఇది శారీ ఓవరాల్గా ఫ్రెష్గా ఉంది, వితౌట్ బ్లౌజ్. చూస్తున్నారు కదా, బ్లౌజ్ వితౌట్ బ్లౌజ్ వచ్చింది. మనం కాంట్రాస్ట్లో బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనకు పింక్ కలర్ మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే కంపల్సరీ ఉంటాయి. పింక్ కలర్ మగ్గం వర్క్ బ్లౌజ్తో ప్యారప్ చేసుకున్నా, గోల్డ్ కలర్ బ్లౌజ్తో కానీ ఎనీ కాంట్రాస్ట్ బ్లౌజ్తో ప్యారప్ చేసుకున్నా కూడా శారీ సూపర్గా ఉంటుంది. డార్క్ అంటే డార్క్ పర్పుల్ కలర్కి మంచి Rama green colour tissue sari అండి. స్మూత్ ఫ్యాబ్రిక్, టోటల్గా ఇట్లా గోల్డ్ షైనింగ్ అయితే ఉంటుంది. మంచి మీడియం సైజ్ బార్డరు, మంచి రిచ్ లుక్ ఉంటుంది శారీ అయితే. నో మిస్టేక్ శారీ అండి ఇదైతే. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. బ్లౌజ్ హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి ఇట్లా బూటీస్ అయితే వచ్చినాయి. ఓన్లీ 500 శారీ అండి. Any 2 saris free shipping. Single sari అయితే ఛార్జెస్ ఉంటాయండి. ఇవి యాక్చువల్గా మేము దసరాలో తీసుకొచ్చామండి స్టాక్. ఇది పళ్ళు. ఇప్పుడు నేను ఇది క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాను. అప్పుడు మేము 750కి సేల్ చేసాము. ఇప్పుడు ఓన్లీ 500కే ఇచ్చేస్తున్నాము. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. మంచి బూటీస్ వచ్చింది. ఇది ఇక్కడ మనకు కట్టు కొంగులో వచ్చిందండి, చిన్న హోలు, ఏం పర్వాలేదు, స్టార్టింగే ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్, ఇట్లా ఇన్నర్ బూటీస్ అయితే వచ్చి ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చింది. డార్క్ కనకాంబరం అండ్ పింక్ డబల్ షేడ్ అండి శారీ కలర్. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.